మీకు అంత టచ్లో ఉంటుంది రెగ్యులర్గా.
ఎలాంటి ఇబ్బంది ఉన్నా చెప్పమని.
ఏం ప్రాబ్లం లేదు. అక్కడ కూడా చూస్తారు, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా మన వాళ్ళు మానిటర్ చేస్తారు.
జస్ట్ చెప్పాలి.
జిల్లా
ఇష్యూ అయితే ఎందుకంటే
ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్తే ఇమీడియట్గా మేము
ఇబ్బంది అంటే కాదు, ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాల్సిందే, మాకు చెప్పాల్సిందే. అక్కడ వెళ్ళిన తర్వాత సార్ సార్ వచ్చిన పూజితను తీసుకొని వచ్చినాం సార్, మీరు నాకు డాక్టర్ ఎవరికొకరికి ఫోన్ చేయాలి.
ఆశ. పెడతారు. వీలుంటే మేము కూడా వస్తాం.
అర్థమైందమ్మా?
రైట్, అంతే కదా.
అంతే ఫిక్స్ అయిపోయింది సార్ గవర్నమెంట్ అని.
ఫిక్స్ అయ్యారు, మంచిదే. అంటే మీ దగ్గర 3 టైమ్స్ రావటం ఏంటి మరి?
ఎక్కువ మదర్ ప్లేస్ లోనే ఉంది సార్. తను ఇక్కడ వచ్చినప్పుడు వల్ల ఆశ తీసుకొని వచ్చింది సార్.
ఎక్కువ అమ్మ ప్లేస్. ఒకతే బిడ్డ నీకు?
ఒక కొడుకు, ఒక బిడ్డ.
కొడుకు ఏం చేస్తుంది?
చదువుతుంటారు.
ఏం చదువుతుంది?
డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్. ఇప్పుడు టూ వీలర్ బైక్ షోరూంలో ఇన్ఛార్జ్ చేస్తాను.
ఇన్ఛార్జ్ చేస్తుంది.
అక్కడ పెట్టిన చేతి మీద. కొంచెం ఈ డ్రై ఫ్రూట్స్ కంపల్సరీ తినాలి.
ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ నీకే అమ్మా. ఈ 10 రోజులు.
కొంచెం వాళ్ళు లేరు సార్, లేని వాళ్ళు సార్, కొంచెం ఇల్లు లేదు, ఏం లేదు.
పెడదాం తల్లి.
పెట్టుకుంటారు సార్.
పెడదాం. రెంటెడ్ అని తెలియదు, సొంత ఇల్లు అని మా దేవుడు ఇచ్చిన.
లేదు సార్.
రాసుకున్నాను, ఈ నా పేరు రాసుకో తెలవాలి. బట్ ఇస్తున్నారా ఐరన్ ఫోలిక్ కంటిన్యూ అవుతుందా?
మన టాబ్లెట్స్ వాడుతుంది సార్.
మన టాబ్లెట్స్ వాడుతున్నా.
స్టార్టింగ్ లో తక్కువ ఉండే సార్. స్టార్టింగ్ లో 9.4 ఉండే సార్. తర్వాత జూన్ లో సార్, జూన్.
ఏ నెలలో 5.4 ఉంది? జూన్లో 5.4?
9.4.
9.4.
సెప్టెంబర్ కల్లా 12.19 సార్. ఇప్పుడు అక్టోబర్ లో 12.
సప్లిమెంట్స్ తోనేనా, ఫుడ్ తోనా, న్యాచురల్ ఫుడ్ తోనా?
Natural food and iron tablets.
Tablets.
Iron కూడా ఇస్తాం సార్. యాక్చువల్గా ఏంటంటే ఇది అయిన తర్వాత ఐరన్ ఫోలిక్ యాసిడ్ అనేది part of the
Compulsory.
Compulsory each and every pregnant.
Degree okay.
Degree వరకు. ఓహో, మీరేం చేస్తారు? అత్తమామలు ఏంటి?
మేము సామాన్ అవుతుంది సార్.
సామాన్ అవుతారు. ఓకే.
బాసన్.
ఒక్కడే కొడుకా?
ఆ, ఇద్దరు కొడుకులు సార్.
ఇంకోడు ఈయన పెద్ద ఆయన?
ఈయన పెద్ద ఆయన.
ఓకే, చిన్నోడు?
చిన్న ఆయన పని చేస్తారు.
ఇంకా చేయలేదు, మ్యారేజ్ చేయలేదు?
మ్యారేజ్ చేయాలి, 21 ఉంది.
బిడ్డలు కూడా ఉన్నారా?
లేదు సార్.
ఇద్దరు.
ఇద్దరు కొడుకులు.
సొంత ఇల్లేనా ఇది?
కాదు సార్, కిరాయి.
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 ఏ అసలు సొంత ఊరు ఇదేనా? ఈ గుల్లపల్లేనా?
మాది గుల్లపేట సార్.
వలస వచ్చిర్రా?
లేదు, మా తాత నాయన ఇక్కడనే.
స్థలం లేదు మరి, ఇందిరా ఇల్లు రాలేదు మీకు?
రాలే.
స్థలం ఉందా ఏదన్నా?
స్థలం ఉంది సార్.
ఎక్కడ ఉంది స్థలం?
ఇక్కడ పీసీ కాలనీ.
మరి మొన్న దాంట్లో రాలే?
మేము మా బుజ్జి ఇట్లుంది కదా, మా పాప ఇట్లుందని రాలే. మాకు ఇల్లు కట్టుకుంటాను కూడా ఏం రూలింగ్ పెట్టినా కానీ రాలే.
ఇందిరమ్మ ఇల్లుకి మీరు ఇది రెంటెడ్ ఇల్లు కాబట్టి పెట్టుకున్నారా మీరు అసలు?
పెట్టినాం సార్.
రాలేదు.
రాలేదు.
రాలేదు సార్.
సరే, మీ పేరు ఇవ్వండి, అది చూస్తే చెక్ చేస్తాను. ఇంకా తల్లి ఎట్లా, ఆరోగ్యం బాగానే ఉంది కదా? అన్ని బాగున్నాయి కదా?
అన్నీ నార్మల్ ఉన్నాయి సార్. టిఫా స్కాన్ అంతా నార్మల్ ఉంది సార్.
కొద్ది కొద్ది యోగా చేయటం, కొద్ది ఎక్సర్సైజ్ చేయటం చెప్తున్నారమ్మా? చెప్పారా?
ఎస్ సార్, ఆశా వర్కర్ చూపిస్తుంది సార్.
చేస్తున్నామమ్మా?
ఎప్పుడైనా ఒకసారి.
ఎప్పుడన్నా ఒకసారి కాదు, రెగ్యులర్గా మరి
ఇప్పటి నుంచి రెగ్యులర్గా చేసుకోవాలమ్మా
రెగ్యులర్ చేస్తాను.
రెగ్యులర్ చేయాలి తల్లి.
తను.
చేస్తేనే మంచిది, చేస్తేనే మంచిది.
ఇప్పుడు ఈ దగ్గర పడుతుంది కాబట్టి చిన్న చిన్న మూమెంట్స్ తోటి తేడా ఉంటుంది అన్నట్టు.
చిన్న చిన్న
కొద్ది చెప్పు, ఒక్క రోజు చెప్పరా ఒక్కసారి?
తను నిన్ననే వచ్చిందట సార్ మదర్ ప్లేస్ నుంచి.
నిన్ననే వచ్చిందా?
దసరా ముందు వెళ్ళిందంటే నిన్న వచ్చింది సార్.
ఇది మన టీ హబ్.
పిహెచ్సిలో చేసాము సార్. పిహెచ్సి నుంచి పంపించాము.
ఇది సెప్టెంబర్ది ఉంది మనకి, అంతే కదా?
ఎస్ సార్, ఆ టైంలో సెప్టెంబర్ తను వచ్చింది సార్.
కంటిన్యూస్ ఉన్నాయి సార్, కంటిన్యూస్.
ఆ రోజు చేయించాము థైరాయిడ్, సిబిపి. మరి నార్మల్ ఉన్నాయి sir.
RBC random RBC 78 ఉంది, విత్ ఇన్ the range కదా?
RBS. Yes sir.
పెరిగితే ప్రాబ్లం కానీ నార్మల్.
కాల్షియం 8.4 తగ్గింది పారామీటర్ మరి.
Yes sir, అందుకే డైలీ 2 కాల్షియం టాబ్లెట్స్ వేసుకోమని చెప్తాము, పాలు తాగమని చెప్తాను సార్.
స్టార్టింగ్లో సార్.
ఆ రోజు చూసి నేను
పడతాయమ్మా పాలు? కొంతమంది పడదంట, తాగుతున్నారా?
Calcium level sir, serum calcium.
ఈ బాగుడారు ఈ టైంలో
Calcium tablets morning and evening.
డబల్
సార్ సార్, మా బిడ్డ లెక్కనే చూసుకుంటాం సార్.
చాలా మంచిగా చూసుకోవాలంటుంది. మంచిది, అదే అదే. ఆమె కూడా హ్యాపీగా ఉంది, అమ్మాయి కూడా మంచిగానే ఉంది.
మంచిగా చూసుకుంటారు.
మాకు కొడుకు బిడ్డ లేరు కాబట్టి మా బిడ్డతో సమానం చూసుకుంటాం.
వీళ్ళమ్మ చెప్పాలా?
వాళ్ళ నాయన కూడా ఇక్కడే ఉన్నాడు సార్.
అలా
అందరూ చిన్న.
దగ్గరికి పోయినా
2-3 టైమ్స్ వెళ్ళినాము బెడ్ రెస్ట్ కోసం అని. మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే అప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో బాలనగర్ సైడ్.
ఎక్కడ మీ అమ్మ వాళ్ళు ఎక్కడ? బాగా సైడ్. వాళ్ళు ఏం చేస్తారు తల్లి?
మా డాడీ ఆటో డ్రైవర్, మా మమ్మీ కూడా తెలుసా.
ఓహో, అక్కడే ఉన్నావా? 6 ఎన్ని నెలలు ఉన్నావు అక్కడ?
ఇక ఎక్కువ అయితే అక్కడే ఉన్నాం.
అక్కడ ఉన్నప్పుడు ఎక్కడ చూపించుకున్నావు?
అక్కడే బాలనగర్ సైడ్ సూర్యాన్ సైడ్ హాస్పిటల్ చేయించుకున్నాం. ప్రైవేట్ హాస్పిటల్లో బెడ్ రెస్ట్ కోసం అని అక్కడికి వెళ్ళినప్పుడు చేయించుకున్నాం. ఇక్కడ ఉన్నప్పుడు 2-3 టైమ్స్ వెళ్ళినాం గవర్నమెంట్.
ఇక్కడికి వచ్చింది అక్కడే. ఇప్పుడు డెలివరీ ఎక్కడ ప్లాన్ చేసింది ఇంతకీ?
ఇక్కడ భువనగిరి ఏరియా హాస్పిటల్.
అంతే కదా, ప్రైవేట్లో కాదు కదా?
కాదు, డెలివరీ కోసం అని ఇక్కడికి వచ్చాం.
వచ్చింది దానికోసమే మరి నేను మేజర్గా
తను కూడా ఇప్పుడు వాళ్ళ అత్తగారి కదా
ఇప్పుడు ఆమె వాళ్ళ మదర్ వచ్చింది కూడా
నిన్న
సార్.
అందుకోసమే వచ్చింది.
తీసుకొచ్చా సార్ ఇక్కడ చేయించాము
ఆమెకు
డెలివరీ కోసం.
డెలివరీ కోసం.
9 పడ్డాయి.
ఆమె ఇక్కడే ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తారు.
అక్కడ బాలనగర్లో కూడా ప్రైవేట్ ఎందుకు చూపించారు తల్లి? మరి అక్కడ ఉంది కదా.
ఇక్కడ బెడ్ రెస్ట్ కావాలంటే ఇక ఇంత దూరం రాలేం కదా అని సూరారంలో చూపించిన.
ప్రైవేట్
యాక్చువల్గా సూరారం అంటే సార్, బాలానగర్ పిహెచ్సి చాలా దూరం ఉంటుంది సార్. యాక్చువల్గా ఇక్కడ దగ్గరలో నియర్ బై ఉంది కదా అని చెప్పేసి చేయించుకుంటారు సార్.
దూరం ఉంటుందా? కాబట్టి జనరల్ చెకప్ చేయించారు. ఫుడ్ ఇప్పుడు బాగానే తీసుకుంటున్నాము అన్ని రకాలుగా, మొత్తం ఆకుకూరలు.
అన్ని రకాల
ఏంది మీ డైట్లో ఏముంటుంది?
ఆకుకూరలు, ఫ్రూట్స్, ఆకుకూరలు, ఎగ్స్, పాలు, ఫ్రూట్స్.
ఈ వామిటింగ్ సెన్సేషన్ అట్లాంటివి ఏం లేవు ఫస్ట్ నెల నుంచి లేదా?
ఏం లేవు, ఏం లేదు.
అది లక్కీ. కొంతమందికి ఉంటుంది కదమ్మా బాగా
Constant fifth month వరకు కాన్స్టెంట్ గా ఉంటుంది సార్.
ఉంటాయి సార్, ఉంటాయి సార్, ఉంటాయి sir. Fifth month సిక్స్త్ మంత్ వరకు
ఎంత టాబ్లెట్స్ వేసుకున్నా కూడా చాలా మందికి.
కాన్స్టెంట్ ఉంటుంది. ఇప్పుడు తనకి నార్మల్ డెలివరీకి అన్ని ఫీచర్, అన్ని పారామీటర్స్ కరెక్ట్ ఉన్నాయా?
ఎస్ సార్.
అవును.
అంటే లేటెస్ట్ స్కానింగ్ రిపోర్ట్ కూడా ఉందా?
అవును సార్.
ఉంది సార్, లేటెస్ట్ ఉంది సార్.
దాంట్లో కూడా పర్ఫెక్ట్ ఉంది, ఏమి ఇబ్బంది లేదు.
Yes sir.
గ్రోత్ మంచిగా ఉంది సార్.
సాధారణ డెలివరీ కావాలని మా ప్రయత్నం మా జిల్లాలో. సాధారణ కాన్పు కావాలి, ఆపరేషన్ కావద్దు.
అవును సార్.
తర్వాత హాస్పిటల్లో మంచిగా చేస్తారు, గవర్నమెంట్లోనే చేయాలా.
డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చెకప్స్ అయ్యాయి సార్. డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో గైనకాలజీ చెకప్స్ అయ్యాయి 2 టైమ్స్.
అయినాయా?
అయినాయి సార్.
ఎప్పుడెప్పుడు అయినాయి?
26th August అయింది సార్ ఒకసారి, నెక్స్ట్ 27th September అయింది. దాని తర్వాత తల్లిగారింటికి వెళ్ళింది సార్. మళ్ళీ నిన్ననే వచ్చింది, మళ్ళీ రేపు తీసుకెళ్తారు సార్.
తల్లి నిన్నే.
మండే రోజు చెకప్స్ తీసుకెళ్తారు ఆశా వర్కర్.
ఓకే, మండే రోజు చెకప్. అసలు యాక్చువల్ డేట్ ఎప్పుడన్నారు?
EDD sir 12th November.
12th November. కొద్ది 1 వీక్ అటు ఇటు కూడా చెప్పలేము.
చెప్పలేము సార్ మనం.
సో 108కి పిలుస్తారా ఏమంటే ఒకవేళ సడన్గా పెయిన్స్ ఏ పెయిన్స్?
అవును సార్, ఏ టైం అయినా వస్తే 108.
ఆశ కూడా ఇక్కడే ఉంటుంది.
ఆశ ఎప్పుడు తన దగ్గర
నువ్వేనా తల్లి?
నేనే సార్.
దగ్గరేనా మీకు?
ఇక్కడ మా పక్కకే.
ఈ పక్కకే ఇల్లు సార్.
పక్కిల్లేనా? అదృష్టవంతురాలే మరి కనుక.
ఎప్పుడు అందుబాటులో ఉంటారు సార్ ఆశ వస్తే.
అందుబాటులోనే ఉన్నారు సార్.
దీని పక్కనే ఇల్లు.
కొంచెం ఈ గల్లీ దాటితే మా ఇల్లు.
మరి మధ్య మధ్యలో వచ్చి ఇంటికే వచ్చి చూస్తున్నావు కదా.
చూస్తా సార్. రోజు షాప్కి వస్తుంది, తను వస్తుంది, నేను వస్తా. పూజ ఎట్లుందని చేస్తాను sir.
Very good, very good. ఇంకా ఇబ్బందులు ఉన్నాయా తల్లి?